ప్రజాస్వామ్యంలో ఒకరి ఓటు ఒకరు మాత్రమే వేయాలి, ఒకరి ఓటు మరొకరు వేయకూడదు. ఒక్కరికి ఓటు వేసే పరిస్థితులు లేకుండా క్రియేట్ చేయడం కూడా ఒక క్రైమే. కానీ పులివెందుల జెడ్పీటీసీ, ఒంటిమిట్ట జెడ్పీటీసీ చుట్టూ జరుగుతున్నటువంటి ఘోరాలు, దారుణాలు, ఎవడో ఓట్లు వేయడాలు, పోలింగ్ బూతులు క్యాప్చర్ చేయడాలు ఇప్పుడు ఇవి కాదు ఇవన్నీ. కానీ బరి తెగించారు చాలామంది ప్రజలు. మా ఓట్లు వాళ్ళు వేసేసుకున్నారు, మా స్లిప్లు వాళ్ళు తీసేసుకున్నారు, మమ్మల్ని వెయ్యనీయడం లేదు అని చెప్పి ఎంతమంది బయటకు వచ్చి చెబుతున్నారో మనం చూసాం. మేము ఓటు వేయలేదు చూడండి అని చెప్పి వాళ్ళు ఏమంటారు చేతుల్లోకి తీసుకొని వేలు వేలు చూపెడుతూ ఉన్నారు, మేము ఓటు వేయలేదు అని. వీళ్ళందరూ అదే అంటున్నారు, మేము ఓటు వేయలే.
ఎప్పుడే కానీ మా ఊర్లో ఇట్లా జరిగిందే మేము చూడలేదు సార్. దయచేసి మళ్ళీ మాకు రీపోలింగ్ కావాలా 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 సార్.
ఖచ్చితంగా రీపోలింగ్ కావాలి. టీడీపీ వాళ్ళందరికీ పోలీసులే బాగా సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళు రానికుండా చేస్తున్నారు. టీడీపీ వాళ్ళందరికీ పోలీసులు దగ్గరుండి సపోర్ట్ చేస్తున్నారు.
ఆడవాళ్ళందరినీ పక్కకు దొబ్బేస్తున్నారు సార్. ఓటైపోయిన ప్రతి ఒక్కరిని చూడండి.
వీళ్ళు ఇటువంటి గ్రూపులు వీళ్ళందరూ ఓట్లు వేయలేదు. ఇలాంటి వాళ్ళు చాలామంది మొత్తుకుంటారుగా, మేము ఓట్లు వేయలే, వీళ్ళు ఓటు వేయలే, వేలు చూపెడుతున్నారు. చూడండి ఇంత ఇంతమంది చూడండి వాళ్ళు ఓట్లు వేయలే, ఇంతమంది జనం ఓటు వేయలే. దీన్ని ప్రజాస్వామ్యం అంటారా? ఇవి ఎన్నికలు అంటారా? ఎంతమంది పది మంది వేయకుండా పోయే పరిస్థితి లేకుండా అవి ఎన్నికలు అన్నారు, స్వేచ్ఛగా ఓట్లు వేయగలిగారు. మరి ఇన్ని వందల వేల మంది ఓట్లు వేయకుండా పోతే, సో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని న్యాయబద్ధంగా ఎదుర్కోవాలి, ఈ దారుణాలు సమాజానికి తెలియాలి రెండు విధాలుగా. ఒకటి, ఎక్కడే కూడా వైసీపీ శ్రేణులు అందరూ పాల్గొనకుండా ఈ ఊర్లలో ఎవరైతే ఓట్లు వేయలేదో వాళ్ళ చేత నల్ల బెలూన్లన్నా పట్టుకొని ఇచ్చాలి, లేకుంటే నల్లది రిబ్బన్ అన్నా చుట్టాలి. ఈ ఓట్లు ఎవరెవరైతే పులివెందుల జెడ్పీటీసీలో వేయలే వాళ్ళ వేయని వాళ్ళందు వాళ్ళు మాత్రమే ఒక మార్చి నిర్వహించాలి నేరుగా కల కడప కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి. ఎవరెవరైతే ఓట్లు వేయలేదో అదిగో నా ఓటు ఉంది కానీ నేను ఓటు వేయలే, వేయనీయలే, మేము మీ ఓటు మీ ఓటు కార్డు పట్టుకోండి, దీని మీద సిరా గుర్తు చూపించండి, నా ఓటు ఉంది నేను వేయలే, నా ఓటు ఉంది నేను వేయలే. ఎంతమంది కలెక్టర్ దగ్గరికి మార్చి నిర్వహించాలి వీళ్ళందరితోటి. కలెక్టర్ దగ్గరికి మార్చు చూపించండి, మీ ఓటు కార్డు చూపెట్టి ఇది చూపెట్టు, కలెక్టర్ దగ్గరికి మార్చి నిర్వహించాలి. ఒంటిమిట్టలు అనే పరిస్థితి ఉంది, అక్కడ ఆ కలెక్టర్ ఆఫీస్కు మార్చి నిర్వహించాలి. మొత్తం నేషనల్ మీడియా కానీ పిలిపించాలి. అమ్ముడు పోతే ఎంత కమ్ముడు పోతారో అడగాలి ఎవరైనా. మీడియా అనబడి వాడు అమ్ముడు పోతే ఎంతరా బాబు నీ రేట్ ఎంత చెప్పు, ఈ ఒక్క రోజుకి నీ రేట్ ఎంత చెప్పి ఇస్తాం కానీ రా ప్రజాస్వామ్యాన్ని కాపాడేకి ఎంత కమ్ముడు పోతావో రా అని చెప్పి పిలవాలి.
మొత్తం దేశం మొత్తానికి చూపించాలి, ఎంతమంది వేయలేదో తెలియాలి. ఇది ఒక ఆప్షన్. వైసీపీ పని చేసుకుంటూనే వీళ్ళందరితోటి తీసుకెళ్ళి వరుస పెట్టి నా ఓటు నేను వేయలే, నన్ను వేయనీయలే, సో మళ్ళీ రీపోలింగ్ కావాలి, వెళ్ళి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులోనే పిటిషన్ వేయాలి. ఓ వాళ్ళు ఏం చేస్తారు వీళ్ళు ఏం చేస్తారు అనేక లేదు, ఎవరు ఎట్లా అంటే వాళ్ళు జనానికైనా తెలియనియండి. కానీయండి, ఇంకా ఇది ఇరిగేంత వరకు వస్తే రానియండి మరి ప్రజాస్వామ్యం. ఒక పక్క హైకోర్టులో పిటిషన్లు పడేయండి, రీపోలింగ్ జరపాలి మొత్తం. ఎక్కడెక్కడ ఎవడోడు దొంగ ఓటేసాడు అప్పుడు హైకోర్టులో విచారణ ముందుకు వస్తాయి కదా, వీడియో ఫుటేజ్లు వస్తాయి కదా, ఎవడెక్కడోడో తెలుస్తాయి కదా, వాడిని ఓటు కింద తెలుసు. చాలా పెద్ద వ్యవహారం కదా. ఒకటి ఇమ్మీడియట్గా మార్చి నిర్వహించండి కడప కలెక్టర్ దగ్గరికి, కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి. నెక్స్ట్ హైకోర్టులో ఇమ్మీడియట్ పిటిషన్లు వేయండి. ఆ జాతీయ మీడియాను ఓ రెండు రోజులు కొనుక్కోండి. రాష్ట్ర మీడియా అంటే ఆల్రెడీ అమ్ముడు పోయినరు, వైసీపీకి వైసీపీ, టీడీపీకి టీడీపీ వాళ్ళు పక్కన పెట్టేయండి. జనానికి చూపెట్టాలి కదా నిజం. ఇక్కడ ఇప్పుడు అధికార పార్టీ మీడియా ఉంది, అఫ్ కోర్స్ జనానికి చూపెట్టరు కదా. కొన్ని జాతీయ మీడియా అనబడే వాళ్ళ రోజుకి ఎంత ఎట్లా ఎట్లా ఎంత కమ్ముడు పోతారు కొనుక్కోండి, ఎట్లా వాళ్ళ పర్వాలే, చూపించండి ఎంతమంది ఓట్లు వేయలేదని. మార్చి నిర్వహించండి, ఒక ఒక మార్చి నిర్వహించండి వాళ్ళతోటి. హైకోర్టులో పిటిషన్లు ఎవరేమంటారో చూద్దాం. వీళ్ళ ఓటు ఓటేసాడు, అఖిలేలో ఉన్నవాడు ఎట్లా ఓటేశాడు, జమ్మలవాడు కూడా ఎట్లా ఓటేసాడు పులివెందులకు వచ్చి, కమలాపురం వాడు ఎట్లా వస్తే ఎట్లా వేసాడు, ఎట్లా ఓటేసాడు పులివెందులోకి వచ్చి, ఏం పల్లెడు ఎట్లా వేసాడు ఓటు వచ్చి, కడపోడు ఎట్లా వచ్చాడు ఓటేసి అక్కడికి వచ్చి. తెలియనియండి, చర్చ జరగనీయండి. ఏదో ఐదు ఐదు పోయింది పోయేది ఏదో పోయిందంటే కుదరదు. అసలైన ఫైట్ ఇప్పుడే ఉంది. నాతో అక్కలో జడ్పీటీసీ ఒకటి ఎవరెవరికి ఎవరెవరికి వెళ్తే ఎవరు పోతారు, పోతే పోనీయండి, పది నెలలు ఉన్నదానికి అదేంది ఎవరికి కావాలి. కానీ వ్యవస్థలో బట్టలు ఊడదీసి జనాల మధ్య నిలబెట్టాలి కదా. ఈ వ్యవస్థలో బట్టలు ఊడదీసి నిలబెట్టాలి కదా జనం మధ్య. ఎస్, నిలబెట్టండి, చేయండి ఆ పని, ఖాళీగా ఉండకూడదు వీళ్ళు.